Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog crunchy క్రంచీగా ఉండే పొటాటోతో pakoda అయితే రెడీ చేసుకుందాం. ఎలా చేయాలి ఏంటి అనేది వీడియో మొత్తం చూసేయండి. పెద్ద సైజులో ఉన్న ఆలు తీసేసుకొని ఇలా మొత్తం అంతా పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. పీల్ ఆఫ్ చేసుకున్నాక ఒకసారి వాష్ చేసుకోవాలి, ఎందుకంటే మట్టి అలా ఉంటుంది కాబట్టి ఒకసారి అంతా వాష్ చేసేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ని మనం కట్ చేసుకు ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా మంచి షేప్ అయితే వస్తాయి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లోకి ఈ ఆలు ముక్కలన్నీ వేసేసుకొని ఇంకొకసారి మంచిగా వాష్ చేసేసుకోవాలి. నీళ్ళన్నీ లేకోకుండా మంచిగా వంపేసుకోవాలి. క్లాత్తో ఏమీ తుడచనక్కర్లేదు, జస్ట్ నీళ్ళన్నీ పోయేంత వరకు వంచేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి కొంచెం కారం, పసుపు, అలాగే ఉప్పు యాడ్ చేసేసుకొని ఇందులోకే వామ్ కూడా యాడ్ చేస్తున్నాను. వామ్ యాడ్ చేసుకోవడం వల్ల చిన్న పిల్లలకు కానివ్వండి పెద్దలకు కానివ్వండి ఈజీగా డైజెషన్ అవుతుంది. ఆనియన్ పకోడాకి మనం కలుపుకుంటాం కదా, అలా కొంచెం శనగపిండి వేసుకొని ఇందులోకి ఒక గంట బియ్యం పిండి వేసుకోవాలి. చాలా క్రంచీగా వస్తాయి. ఇది ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. మనం ఎప్పుడైనా బజ్జీలు కానివ్వండి పకోడాలు కానివ్వండి వేసుకుంటే ఇందులోకి బటర్ కానీ నెయ్యి కానీ పేరిన నెయ్యి కానీ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా వస్తాయి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేస్తున్నాను. మీకు అవసరమైతేనే వాటర్ ఇలా కొన్ని కొన్ని వేసుకొని ముక్కలకి పట్టేలా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి అనమాట కన్సిస్టెన్సీ. పిండి అనేది ఇలా కలుపుకోవాలి. పిండి మొత్తం ముక్కలకైతే పట్టేసుకుంది. ఇప్పుడైతే ప్యాన్ కానివ్వండి లేకపోతే కడాయి కానివ్వండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒకేసారి రెండు మూడు అలా వేసారనుకోండి అతుక్కొని పోతాయి, సరిగా వేగవన్నమాట. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నప్పుడు ఫ్లేమ్ అనేది లో టు మీడియంలోనే ఉండాలి. హై ఫ్లేమ్ పెట్టామనుకోండి లోపల ఉన్న ఆలు సరిగా కుక్ అవ్వదు.
గోల్డెన్ కలర్ వచ్చాక ఇలా టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలాగే మిగిలినవన్నీ వేసేసుకొని బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని పక్కకు తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో క్రంచీ క్రంచీగా ఉండే aloo pakoda అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి కొంచెం పప్పుల పొడి చల్లుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కొంచెం సాస్ వేసి ఇచ్చామంటే ఇష్టంగా తినేస్తారు. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇది ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈవినింగ్ స్నాక్గా కానివ్వండి, ఎవరైనా రిలేటివ్స్ అలా వచ్చినప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లోపల సాఫ్ట్గా బయట క్రంచీగా టేస్టీగా ఉంటాయి. aloo pakoda చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మరి వెంటనే ప్రిపేర్ చేసుకోండి. నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబ్. మరిన్ని ఈజీ రెసిపీస్తో అలాగే ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Take care. Bye.